సర్కారు పేపర్ మిల్లు శివాయి భూమిని సర్కారు పేపర్ మిల్లులో ఉద్యోగం కోల్పోయిన స్టాఫ్ అండ్ వర్కర్స్ కి పంపిణీ చేయాలంటూ సర్కారు పేపర్ మిల్లు ఐక్య పోరాట సమితి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఆధ్వర్యంలో భారీ నిరసన అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు రూరల్ పరిధిలోని కోడూరుపాడు గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో స్థాపించిన అతిపెద్ద పరిశ్రమ సర్కారు పేపర్ మిల్లును పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో సర్కారు పేపర్ మిల్ వర్కింగ్ క్యాపిటల్ ను దొడ్ల డైరీకి తరలించి జరిగింది అందులో పనిచేయు ఐదు మంది కార్మికులకు జీవనోపాధి కోల్పోయి రోడ్డున పడ్డారని తెలిపారు పేపర్ మిల్లును మూసివేసి ఈనాటికి ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయినా అందులో పనిచేయు కార్మికులకు ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదని అన్నారు కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో అనారోగ్యం కారణంగా దాదాపు యాభై మంది వరకు చనిపోవడం జరిగిందని తెలిపారు ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని కోరారు కార్మికులకు రావలసిన జీత మరియు గ్రాట్యుటీ క్యాంపస్ జేషన్ ఆర్థిక జీతాల గురించి కోర్టు చుట్టూ తిరిగి అలసిపోయామని ఆవేదన వ్యక్తం చేశారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఓఎల్ ఫ్యాక్టరీని స్వాధీనం చేసుకుని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జీవక కంద శారీ షుగర్ మిల్స్ వారికి అమ్మి వేశారు రాజకీయ నాయకులు జిల్లా కలెక్టర్ ఆర్డీఓ స్పందించి పేపర్ మిల్లు కార్మికుల ఆర్థిక పరిస్థితి కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు స్థలాన్ని మంజూరు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో బిఎంఎస్ యూనియన్ ప్రెసిడెంట్ పోచిన ప్రసాద్ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ డి రఘునాథ్ రెడ్డి జాయింట్ సెక్రటరీ జై రమణయ్య మెంబర్ సిహెచ్ వెంకట సుబ్బయ్య సుభాషిని రమాదా దేవి మరియు సర్కార్ పేపర్ మిల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నెల్లూరు గుడిపల్లపాడు కోర్టుపాడులో స్థాపించబడిన నెల్లూరు సర్కారు పేపర్ మిల్లును పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో స్థాపించారు తర్వాత మూడు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఎనిమిదిలో మూసేశారు అర్ధాంతరంగా మూసేశారు అప్పటి నుంచి ఇప్పుడు మాకు ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయినది కానీ కార్మికులకు రావాల్సిన జీతభత్యాలు కానీ అదర్ బెనిఫిట్స్ మాకు రావాల్సిన బెనిఫిట్స్ కార్మికులకి అయ్యాయి ఓఎల్ గారు పరిష్కరించలేదు ఆ ఫ్యాక్టరీ లేగుటేసుకొని అమ్ముకున్నారే తప్ప గవర్నమెంట్ ల్యాండ్ నలభై ఎకరాల అరవై సెంట్ల భూము ఉంది అది కార్మికులు పంచాలనేది మా డిమాండ్ మాకు రావాల్సిన బెనిఫిట్ ఓయల్ దగ్గర ఆగిపోయి ఉండే అవి వెంటనే రిలీజ్ చేయాలా ఇప్పుడు కార్మికులమే దాదాపు యాభై అరవై మంది దాకా చనిపోయాం విసిలోళ్ళు అయిపోయాము ఆర్థిక పరిస్థితుల్లో కుటుంబంతో ఆర్థికంతో కట్టుమిట్టాడుతున్నాం కనుక మా డబ్బులు మాకు వెంటనే ఇప్పిస్తే ఈ వృద్ధాప్యంలో పనికి వస్తుంది చనిపోయిన తర్వాత వచ్చినా కూడా మాకు ఉపయోగం లేదనేదే మా కోరిక మాకు మా ఈ రెండు డిమాండ్లు మాకు రావాల్సిన డబ్బులు మాకు రావాలి శాంక్షన్ అయినట్టు పేదవాళ్ళ కార్మికులు మాకు తల పది గవర్నమెంట్ భూమిని మాకు ఇవ్వాలనేదే మా కోరిక అదే సార్ ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ మూసేసి కోర్టు చుట్టూ తిరిగి అలసిపోతున్నాం కాబట్టి మాకు న్యాయం చేయాలని మీ వీడియో ప్రకటన ద్వారా మీకు అందరికీ తెలుపుకుంటున్నాం అది న్యాయం జరగట్లేదంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని అరవై ఎకరాలు ఏదైనా వేశారండి అది గవర్నమెంట్ ల్యాండ్ అని తేలింది ఇకరాల అరవై సెంట్లు ప్రభుత్వ భూమి ఉందని సు హైకోర్టులో వేశారు హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది అది గవర్నమెంట్ ల్యాండ్ అని అందువల్ల ఏంటంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి పాడుకున్న వాళ్ళకి మేము వాళ్ళకి హ్యాండిల్ చేయలేదు కాబట్టి ముప్పై ఎకరాలు ఇరవై తొమ్మిది ఎకరాలు వాళ్ళకి హ్యాండిల్ చేశారు కాబట్టి అందువల్ల మా డబ్బులు ఆగిపోయినాయి మాకు దాంతో సంబంధం లేకుండా కార్మికులను మేము అక్కడ పనిచేసాం కాబట్టి మాకు రావాల్సిన శాంక్షన్ డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాం అంతేకాకుండా తల పదిహేను అంకనాల స్థలం కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అది కార్మికులకు మూడు వందల మంది వారు పనిచేస్తూ ఉన్నాము అర్ధాంతరంగా ఇరవై ఏడు సంవత్సరాల క్రితము మూసేశారు అప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము ఓఎల్ దగ్గర ఈ ఈ దీనికి సంబంధించి ఏలంపాటేసినట్టు డబ్బులు బ్యాలెన్స్ ఏదైతే ఉందో అంతా అక్కడే పెట్టుకో ఉన్నారు మేము కొంత అమౌంట్ అయితే ఇచ్చారు పోరాటం చేయ చేయగా ఇంకా మిగిలిన బ్యాలెన్స్ కోసం పోరాటం చేస్తున్నాము ప్లస్ గవర్నమెంట్ భూమి ఇక్కడ ఉంది అది ఎంఆర్ఓ కలెక్టర్ గారు వాళ్ళ కంట్రోల్లో ఉంది అది కోర్టులో వేసున్నారు దాంట్లో మాకు కూడా పదిహేను అంగణాలు లేక పది కార్మికుడికి ఇవ్వమని పోరాటం చేస్తున్నాము చేసేదానికి గవర్నమెంట్ వారు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాము నెల్లూరు కోర్టుపాటులో స్థాపించబడినటువంటి సర్కారు పేపర్ మిల్లు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించబడింది అతి పరిశ్రమ అది పెద్ద పరిశ్రమ సర్కారు పేపర్ మిల్లు అది సర్కారు పేపర్ మిల్ మూడు తొమ్మిది పంతొమ్మిది తొమ్మిది సంవత్సరం మూసేసినారు మూసేసి నాటికి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయింది అయినా కార్మికులకు రావాల్సిన బెనిఫిట్ ఇంతవరకు రాలేదు అఫిషల్ లిక్టెడ్ ఓయల్ గారి దగ్గరే మా డబ్బులు అక్కడ ఉంచుకొని మాకు రిలీజ్ చేయటం లేదు అంటే అరవై ఎకరాల ఆక్షన్లో పెట్టారు కదా అది నలభై ఎకరాల అరవై సెంట్లు భూమి ప్రభుత్వ భూమిగా నిర్ధారించారు అందువల్ల మీరు డబ్బులు ఆపేసామన్నారు మేము అక్కడ పనిచేసిన కార్మికులు దాదాపు ఇప్పుడు అరవై మంది దాకా చనిపోయాము వృద్ధాప్యంతో బాధపడుతున్నాము చాలా అవసరపడుతున్నాము అందువల్ల మాకు శాంక్షన్ డబ్బులు వెంటనే ఇప్పించాలా కార్మికులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము అలాగే మాకు అక్కడ ప్రభుత్వ భూమికి తలా పది అంకనాలు చొప్పున ఇస్తే మేము పేదవాళ్ళు వెళ్ళేసుకుంటామని తమల్ని కోరుకుంటున్నాం నా పేరు ప్రసాద్ నేను యూనియన్ ప్రెసిడెంట్ని ఈ సర్కార్ పేపర్ మిల్లు మూసేశారు మూసేసిన దానివల్ల మేమందరం విధుల పాలయ్యాము ఇప్పుడు ఈ సర్కార్ పేపర్ మిల్లులో లో శివాయి ఉందని తెలుస్తుంది అది మాకు తలా పది అంకనాలు ఇవ్వాలని కలెక్టర్ గారిని కోరుతున్నాను రావాల్సిన బెనిఫిట్స్ ఇంతవరకు రాలేదు అవి కూడా రావాలని ఒప్పించవలసిందిగా కోరుతున్నాము